అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఎవరైతే దివ్యాంగులు పెన్షన్ తీసుకుంటున్నారో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, వాళ్ళందరికీ పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. నిన్నటి వరకు 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరిగింది. దాంట్లో చాలామందికి కూడా పర్సంటేజ్ తగ్గింది అన్న వార్తలు అయితే వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఎవరికైతే 85% అంగవైకల్యం ఉందో వాళ్ళకి మాత్రమే 15,000 రూపాయల పెన్షన్ ఇస్తారు అని అయితే ప్రభుత్వము ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎవరికైతే 85% కన్నా తక్కువ ఉంటుందో వాళ్ళకి ఇక మీదట 6,000 రూపాయల పెన్షన్ మాత్రమే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది ఒక విషయము. రెండో విషయం ఏమంటే, ప్రస్తుతం ఎవరైతే 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటా ఉండారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి పెన్షన్లు వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయ్యింది. వాళ్ళకి ఇప్పటికే అంటే కొన్ని దగ్గరలో ఈరోజే స్టార్ట్ అయింది, మరి ఇంకా కొన్ని దగ్గరలో ఇంకా ఈ నెల లోపలే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. వీళ్ళకి ఏ విధంగా నోటీసులు ఇస్తారు, ఎక్కడెక్కడ వీళ్ళు వెరిఫికేషన్ ఎక్కడెక్కడ జరుగుతుంది, ఇటువంటి డౌట్స్ అన్నీ కూడా మీకు ఉంటాయి. ఇటువంటి డౌట్స్ అన్నీ కూడా మనము ఈ వీడియో ద్వారా అయితే క్లియర్ చేసుకుంటాం. ఇంకా మీకు ఇంకేమన్నా డౌట్లు ఉంటే కూడా మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు రెస్పాండ్ అయితే అవుతాను. ఇక వీడియోలోకి వెళ్తే, ఇప్పుడు ఈ 6,000 రూపాయలు పెన్షన్ వెరిఫికేషన్ అనేది ఎవరెవరికి జరుగుతూ ఉంది ప్రజెంట్ ఇప్పుడు అంటే, ఎవరైతే లోకోమోటార్ డిజబిలిటీ ఉందో, అంటే హ్యాండిక్యాప్ అయి ఉండేవాళ్ళు, ఎముకల సమస్య అటువంటి వాళ్ళకి, ప్లస్ విజువల్ ఇంపైర్మెంట్ దృష్టి లోపం ఉన్న వాళ్ళకి, వినికిడి లోపం ఉన్నవారికి, మరి మెంటలీ రిటార్డేషన్ మానసిక మాంద్యం, మానసిక అనారోగ్యం, మెంటల్ ఇల్నెస్ ఉన్న వాళ్ళకి, మరియు మల్టిపుల్ ఇల్నెస్ అంటే ఒకటి కన్నా ఎక్కువ సమస్యలు ఉన్న వాళ్ళకి. సో ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రస్తుతము వెరిఫికేషను ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు చెప్పిన ఈ పెన్షనర్లు అందరూ కూడా ప్రస్తుతము 6,000 రూపాయలు తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో, ఇప్పటికే ఎవరికైతే నోటీసులు వచ్చుంటుందో వాళ్ళందరి దగ్గర ఖచ్చితంగా, అంటే ఇప్పటికే నోటీసులు వచ్చిన వారైనా సరే ఇంకా నోటీసులు తీసుకోబోయే వాళ్ళందరికీ కూడా ఖచ్చితం ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, డిజేబిలిటీ సర్టిఫికేట్, దీన్నే సదరం సర్టిఫికేట్ అంటారు. ఈ సర్టిఫికేట్ అయితే మీ అందరి దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ప్రతి ఒక్కరి దగ్గర ఈ సర్టిఫికేట్ ఉంటుందని ఆశిస్తున్నాను. మీ సచివాలయాల్లో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ, లేదా ఒకవేళ మీరు అర్బన్లో ఉంటే ward admin and development secretary కానీ, వారి యొక్క పెన్షన్ లాగిన్కి మీ నోటీసులు అనేది రావడం జరుగుతుంది.
మీ నోటీసులు వచ్చిన తర్వాత వెల్ఫేర్ అసిస్టెంట్ మీ నోటీసుల్ని డౌన్లోడ్ చేసుకుంటారు. ఆ సచివాలయ పరిధిలో ఎంతమంది అయితే దివ్యాంగులు ఉన్నారో ఆ దివ్యాంగులందరివి కూడా నోటీసులు అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా వాళ్ళకి మీకు పెన్షన్ ఇస్తారు కదా, అట్లా అటువంటి ఒక యాప్ ఉంటుంది, పెన్షన్ వెరిఫికేషన్ యాప్. ఆ యాప్కి మీ పేర్లన్నీ వస్తుంది. మీ పేర్లన్నీ వచ్చిన తర్వాత మీ నోటీసులు తీసుకుని ఆ గ్రామ సచివాలయానికి సంబంధించిన వెల్ఫేర్ అసిస్టెంటు ప్రతి ఒక్క వికలాంగుల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలి. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ పేరు వచ్చి ఉంటుంది. సపోజ్ రామయ్య అనుకుందాం, రామయ్య పేరు అక్కడ వచ్చి ఉంటుంది. ఆ రామయ్య పేరు వచ్చినప్పుడు రామయ్య పేరుతో ఒక నోటీస్ కూడా వస్తుంది. ఆ నోటీసును తీసుకుని వెళ్ళి రామయ్యకి అందజేసి వాళ్ళ దగ్గర బయోమెట్రిక్ తీసుకోవాలి. ఎలాగైతే మీరు పెన్షన్ తీసుకునేటప్పుడు ఫింగర్ పెడతారో అలాగా ఫింగర్ అన్నా పెట్టచ్చు, లేదా ఫేస్ యాప్తో అన్నా మీ ఫోటో అన్నా క్యాప్చర్ చేయొచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత మీకు నోటీస్ అందజేస్తారు. నోటీస్ అందజేసిన తర్వాత మీ దగ్గర ఒక పేపర్లో రిసీవ్డ్ అని చెప్పి సంతకం పెట్టించుకొని వస్తారు. ఇది నోటీసు ఈ విధంగా అయితే మీకు అందిస్తారు. అసలు మీరు తీసుకునే ఆ నోటీసులో ఏముంటుంది అంటే మీ పెన్షన్దారుని పేరు, ఎవరైతే దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ పేరు, వారి యొక్క పెన్షన్ ఐడి ఉంటుంది. దాంతోపాటు మీరు వెరిఫికేషన్కి ఎక్కడికి వెళ్ళాలి అనే ఆ హాస్పిటల్ పేరు ఉంటుంది. దాంతోపాటు తనిఖీ తేదీ, ఏ రోజున వెళ్ళాల్సి ఉంటుంది, ఏ రోజు ఏ ప్రదేశంకి, వెన్యూ ఉంటుంది, డేటు ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ నోటీసుల్లో ఉంటుంది. ఆ నోటీసుల్లో ఉన్న డేట్కి ఎక్కడైతే చెప్తారో అక్కడికి మీరు ఖచ్చితంగా వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. నోటీసు మీరు తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి? నోటీసులో సూచించిన తేదీకి ఖచ్చితంగా హాజరు అవ్వాలి. ఒకవేళ మీరు హాజరు కాకపోతే ఏమవుతుంది అంటే తాత్కాలికంగా దాన్ని నిలుపుదల చేసేస్తారు. పెన్షన్ అయితే ఆపేస్తారు, హోల్డ్లో పెట్టేస్తారు. మళ్ళా ఎప్పుడు ఇస్తారంటే ఎప్పుడైతే గవర్నమెంట్ మళ్ళీ ఆర్డర్ ఇస్తుందో, అంటే ఇప్పుడు ఎవరైతే రాలేదో వాళ్ళకి మళ్ళా చెయ్యండి నేను గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చేంత వరకు వీళ్ళకి పెన్షన్ అయితే రాదు వచ్చే నెల నుంచి. ఇదైతే బాగా గమనించండి. మీరు ఖచ్చితంగా హాస్పిటళ్ళకి అయితే వెళ్ళాల్సి అయితే వస్తుందన్నమాట. లేని పక్షంలో మీరే ఇబ్బందులు అయితే పడవలసి వస్తుంది. క్లియర్గా నోటీసుల్లోనే ఇచ్చేశారనమాట. ఎవరైతే రాలేదో వాళ్ళవి హోల్డ్ చేస్తాము అని అయితే చెప్పారనమాట. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇచ్చిన డేట్కి ఆ టైంకి వెళ్తే మీ పెన్షన్ అయితే కంటిన్యూ అవుతుంది. మీరు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏమేమి తీసుకుని వెళ్ళాలంటే మీ ఆధార్ కార్డు, మీ సదరం సర్టిఫికేటు, మీరు ఇదివరకే కానీ డాక్టర్ దగ్గర చూపించుకుంటూ ఉంటే డాక్టర్ రిపోర్ట్స్, ఇవి మూడు తీసుకుని వెళ్ళండి.
మీకు తనిఖీ చేసేటప్పుడు, పెన్షన్ తనిఖీ చేసేటప్పుడు ఏమేం చేస్తారంటే, ఫస్ట్ డాక్టర్లు మీ సదరం సర్టిఫికేట్లో మీకు ఎంత పర్సంటేజ్ ఉంది అన్నది చూస్తారు. చూసిన తర్వాత రీఅసెస్మెంట్ చేస్తారు. అంటే మీకున్న పర్సంటేజ్ కరెక్ట్గా ఉందా లేదా ఇంకా పెరిగిందా తగ్గిందా అన్నది చూస్తారు. చాలామంది అడుగుతున్నారు, మాకు 6,000 రూపాయల పెన్షనే వస్తుంది, కానీ మాకు 15,000 రూపాయల పెన్షన్ వచ్చేకి మాకు ఎలిజిబిలిటీ ఉంది అని అయితే చాలామంది అడుగుతున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడైతే మంచి జరిగే అవకాశం అయితే ఉంది. మీకు ఒకవేళ 60% నుంచి ఒకవేళ 85%కి కానీ మీకు అంగవైకల్యం పెరిగుండి, మీ ఒకవేళ లోకోమోటివ్ డిజబిలిటీ ఉండి మంచానికే కానీ మీరు పరిమితం అయి ఉంటే అటువంటి వాళ్ళకి ఇప్పుడు 15,000 రూపాయల పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో జెన్యూన్గా ఉన్న వాళ్ళకి ఈ రీఅసెస్మెంట్ అనేది చాలా మటుకు హెల్ప్ చేస్తుంది. ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు తీసుకొని ఈ వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ మాత్రం గడ్డు కాలం అనే చెప్పాలి. వాళ్ళైతే ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ రీఅసెస్మెంట్ అయిన తర్వాత డాక్టర్ వద్దనే ఒక మొబైల్ అప్లికేషన్ ఉంటుంది. ఆ యాప్ ద్వారా మీ పేర్లు అవన్నీ కూడా ఆల్రెడీ మీకు ఎవరైతే డాక్టర్లు పరిశీలిస్తారో వాళ్ళకి మీ పేర్లు వచ్చి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు అంటే మీది రీఅసెస్మెంట్ అయిపోయిన తర్వాత మీకు ఎంత పర్సంటేజ్ ఉంది అన్నది చూస్తారు. చూసిన తర్వాత మీకు పెన్షన్ సిఫార్సు చేయాలి అంటే సిఫార్సు చేస్తారు. వద్దు అంటే ఒకవేళ మీకు అంత అంగవైకల్యం లేదు అంటే అక్కడే మీకు ఎలిజిబుల్లా ఇన్ఎలిజిబుల్లా అన్నది పెట్టడం అనేది జరుగుతుంది. ఈ యాప్లో ఈ విధంగా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే, ఒకవేళ అర్హులైతే అర్హులైన వాళ్ళందరికీ ఎటువంటి సమస్య లేదు, పెన్షన్ వస్తుంది. ఒకవేళ బోగస్ సర్టిఫికెట్లు కానీ ఉంటే అటువంటి వారికి రద్దు అవుతుంది. ఒకవేళ మీరు ఈ వెరిఫికేషన్కి కానీ హాజరు కాకపోతే మీ పెన్షన్ అయితే హోల్డ్లో పెడతారు. అంటే ఇంకా ఈ మళ్ళీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసేంత వరకు మీకు పెన్షన్ అయితే కొనసాగించరు. మళ్ళీ ఎప్పుడైతే ఉత్తర్వులు జారీ చేస్తుందో అప్పుడు మళ్ళీ మీకు వెరిఫికేషన్ చేసే ఇస్తారు. వెరిఫికేషన్ అనేది చేయకుండా మాత్రము మీకు ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి 100కు 100% మీకు ఇచ్చిన డేటుకి మీరు ఇచ్చిన హాస్పిటల్కి వెళితే మీ పెన్షను కొనసాగుతుంది. తరచూ మీకు వచ్చే కొన్ని డౌట్స్ గురించి అయితే మరింత క్లారిటీ అయితే ఇస్తాను. మీకు ఈ పెన్షన్ తనిఖీకి నోటీసు ఎప్పుడు వస్తుంది అంటే జనవరి 20వ తేదీ నుంచి ఈ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఇది కొనసాగుతుంది. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క డేట్లు అయితే ఉందన్నమాట. ఆ డేట్ ప్రకారము మీకు వెల్ఫేర్ అసిస్టెంట్ వచ్చి అయితే ఇస్తారు. మీరు నోటీసులు అందుకున్న తర్వాత ఏం చేయాలంటే, నోటీసులలో ఉన్న సూచించిన తేదీ ప్రకారము ఆ తేదీ రోజున ఆ స్థలానికైతే హాజరు అవ్వాలి ఖచ్చితంగా. ఒకవేళ హాజరు కాకపోతే ఏమవుతుందంటే పెన్షన్ అయితే హోల్డ్లో పెడతారు. మళ్ళీ రెండవసారి మిమ్మల్ని వెరిఫికేషన్కి పిలిచినప్పుడు అప్పుడు కానీ ఓకే అయితే అప్పుడే ఇస్తారనమాట. అప్పటి వరకు అయితే మీకు పెన్షన్ ఇవ్వడం జరగదు. మీరు పెన్షన్కి ఈ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఖచ్చితంగా ఉండవలసిన డాక్యుమెంట్స్ సదరం సర్టిఫికేటు మరియు ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. మీ దగ్గర కానీ డాక్టర్ సర్టిఫికేట్లు కానీ ఉన్నట్లయితే తీసుకెళ్ళండి, లేకపోతే ఇబ్బంది అయితే ఏమీ లేదు. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇతరులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. పెన్షనర్లు అందరూ కూడా చాలామంది టెన్షన్ పడిపోతూ ఉంటారు ఈ వెరిఫికేషన్కి. ఎవ్వరు ఏం టెన్షన్ పడద్దండి, జెన్యూన్గా ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. దీనిపైన మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో అడగండి, నాకు తెలిసినంత వరకు నేను మీకు రెస్పాండ్ అవుతాను. సో మీకు ఈ వీడియో నేను చేసిన ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులకి వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా మన రాష్ట్రంలో ఉన్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా ఈ ఛానల్ చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.